శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ.
దక్షిణం వైపుగా నా ఆశ్రమం నుండి దక్షిణం వైపుగా ప్రయాణం చేయండి. రెండు యోజనాలు దాటిన తర్వాత పంచవటి అనే ప్రదేశం వస్తుంది. ఐదు మర్రి చెట్లు ఉంటాయి అక్కడ. అది మీకు భద్రమైన ప్రదేశం, నివాస యోగ్యమైన ప్రదేశం, రాక్షసుల మీద ఉండని ప్రదేశం అని ఒక వైష్ణవ ధనుస్సును రామచంద్రుడికి ఇచ్చి మార్గాన్ని సూచించాడట. సీతాలక్ష్మణ సమేతుడైన రామచంద్రుడు రెండు యోజనాలు నడిచాడు. ఈ ప్రదేశానికి వచ్చాడు. ఇక్కడ పంచవటి కనిపించింది, ఐదు మర్రి చెట్లు కనిపించాయి. అగస్త్య మహర్షి చెప్పిన ఆశ్రమం ఇదే, ఆయన చెప్పిన ప్రదేశం ఇదే అని తమ్ముడికి తమ్ముడు లక్ష్మణుడికి చెప్పాడు. చెప్తే లక్ష్మణుడు సీతారాములు ఉండడానికి యోగ్యంగా పర్ణశాలను ఏర్పాటు చేశాడు. పర్ణశాల అంటే ఆకులతో కట్టుకున్న గృహము అని అర్థం. అదే తెలుగులో మనం గుడిసె, ఇల్లు అలా అంటాం. ఆ పర్ణశాల సీతారాములకు లక్ష్మణుడు ఎంతో సుందరంగా ఏర్పాటు చేశారు. ఆ పర్ణశాలలో సీతారాములు వనవాస జీవితాన్ని గడుపుతున్నారు ఈ ప్రదేశంలోనే. అయితే సీతారాములు ఈ వనవిహ ఈ ప్రదేశం అంతా కూడా సీతమ్మకు బాగా నచ్చిందట, ఎంతో ఆహ్లాదాన్ని కలిగించిందట. ఈ గోదావరి నదీ తీరాన ఈ దండకారణ్యం, ఈ పర్ణశాల చుట్టూ కూడా ఎంతో గొప్పగా లేళ్ళు, అందమైన పక్షులు, ఇలా ఎంతో ఆహ్లాదాన్ని కలిగించే వాతావరణం ఉండేసరికి సీతమ్మకు బాగా నచ్చిందట. ఒకనాడు సీతారాములు వనవిహారానికని మళ్ళీ దక్షిణం వైపుగా ప్రయాణం చేశారట. ప్రయాణం చేసి కొద్ది దూరం వెళ్ళారు. ఇప్పుడు చెప్పుకుంటున్న భద్రాచల క్షేత్రం ఏదైతే ఉందో ఆ భద్రాచల క్షేత్రం అప్పుడు లేదు త్రేతాయుగంలో. అది కూడా దండకారణ్యమే. అక్కడ గోదావరి తీరాన సీతారాములు వనవిహారం చేశారు. గొప్ప అనుభూతి కలిగింది వాళ్లకు. అక్కడ ఉండే అందమైన పక్షులు, లేళ్ళు, అలాగే గుహలు, కొండ జలపాతాలు, గుహలు, ఇవన్నీ కూడా ఏవేవైతే అడవిలో చూడాలో అందమైన సెలయేళ్ళు, జలపాతాలన్నీ చూశారు. అలసిపోయి ఒక చెట్టు కింద ఒక బండరాతి మీద సీతారాములు విశ్రాంతిని పొందారు. అయితే సీతమ్మ కోసం స్నానం కా స్నానం కోసం సీతమ్మ స్నానం కోసం పక్కనే ఉండే గుండాల అని చెప్పుకుంటాం మనం. ఆ గుండాల గ్రామం ఇప్పటికీ ఉంది. అక్కడే సీతమ్మ కోసం ఆగ్నేయాస్త్రంతో భూమిని సంధిస్తే అక్కడ గుండం ఏర్పడింది. అదే ఉష్ణగుండం. శ్రీరామనవమిని మొదలుకొని సుమారు పదిహేను రోజులు అక్కడ ఆ గుండాన్ని త్రవ్వి అక్కడ పూజిస్తూ ఉంటారు అక్కడ గ్రామస్తులంతా కూడా. సీతమ్మ కోసం ఏర్పాటు చేసిన ఉష్ణగుండం ఇప్పటికీ మీరు వెళ్ళినా అక్కడ గోదావరిలో నీళ్లు వేడిగానే ఉంటాయి. ఆ గుండం ఒక ఎకరా, సుమారు అర ఎకరా స్థలంలో. అయితే అక్కడ సీతమ్మ కోసం ఏర్పాటు చేసిన గుండం ఇప్పటికీ ఉంది. ఆ గుండం ఉష్ణగుండాల అనే పేరుతో ఆ గ్రామం ఇప్పటికీ పిలువబడుతూ ఉన్నది. ఇక్కడ ఏర్పాటు చేసుకున్న పర్ణశాల ఇల్లు పేరు గ్రామం పేరుగా ఎలా అయితే పిలువబడుతుందో అట్లా అక్కడ గుండాల కూడా గ్రామం పేరుగా పిలువబడుతుంది. సీతారాములు అక్కడ ఒక బండరాతి మీద విశ్రాంతిని పొందారు. విశ్రాంతిని పొంది రాముడు మానవ రూపంలో ఉన్నాడు. కృతజ్ఞత అనేది మానవుడి యొక్క ధర్మం కాబట్టి కృతజ్ఞత కలిగిన రాముడు ఆ బండరాతిలో ఉండే జీవాన్ని ఆశీర్వదించాడట. ఏమని అంటే, నాకు నీ వల్ల సహాయం కలిగింది, నీ వల్ల సహాయాన్ని పొందాను, నాకు విశ్రాంతి లభించింది మా దంపతులకి, కాబట్టి నిన్ను ఆశీర్వదిస్తున్నాను, వచ్చే జన్మలో నా భక్తులపై పుడతావు, గొప్ప జన్మ నీకు లభిస్తుంది అని ఆశీర్వదించాడట. ఆశీర్వదించి వాళ్ళు మళ్ళీ తిరిగి పర్ణశాలకు వచ్చేశారు. పర్ణశాలకు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో సీతమ్మ ఉన్నది అని తెలుసుకున్నది శూర్పణఖ. ఇక్కడే ఖరదూషణాది రాక్షసులు సుమారు దుమ్ముగూడెం ప్రాంతం వరకు ఉండేవారట. పద్నాలుగు వేల మంది రాక్షసులు ఉండేవారు. సీతారాములు ఈ ప్రదేశంలో ఉన్నప్పుడు సీతమ్మ కోసమై స్నానమాచరించడానికి ఇక్కడే ఉండే లక్ష్మణ గుట్ట మన వెనకాలే కనిపిస్తుంది. అంటే సుమారు పది కిలోమీటర్లు ఉంటుంది. ఆ గుట్టను సంధిస్తే, బాణం చేత సంధిస్తే ఆ ఆ బాణానికి సంధింపబడ్డ ఆ గుట్టలో నుండి ఒక వాగు బయటకు వచ్చిందట. ఆ వాగే ఇప్పుడు మనం చూస్తున్న సీతమ్మ వాగు, నారచీరలని చెప్పుకుంటున్నాం, పద్మ సరస్సు అని పేరు దానికి. ఆ సీతమ్మ వాగు మనం అంటే రాముడు సీతమ్మ అయోధ్యలో ఉన్నప్పుడు మహారాణిలా ఎలా అయితే చూసుకున్నాడో ఈ అడవిలో ఉన్నప్పుడు కూడా అంతే గొప్పగా మహారాణిలా చూసుకున్నాడు. కాబట్టి వాళ్ళలా ఉండాలి ఆదర్శంగా, వాళ్ళ దాంపత్యం ఎలా ఉందో మనం కూడా అలాగా ఉండాలని కోరుకుంటాం. అందుకే కదా వాళ్ళ కళ్యాణం అవుతే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆయన కళ్యాణాన్ని సేవిస్తే చాలు ఆయన అనుగ్రహం కలుగుతుంది అని మనం ఇక్కడికి వచ్చాం. సీతారాములు ఇక్కడ వనవా వనవిహారం చేస్తున్నప్పుడు శూర్పణఖ ఇక్కడికి వచ్చిందట. సీతమ్మ అందాన్ని చూసి, రాముడి యొక్క అందాన్ని చూసి వచ్చిందట. చూసి రాముణ్ణి పెళ్లి చేసుకోవాలి అనే ఒక కోరిక కలిగిందట శూర్పణఖకి. రాముణ్ణి వచ్చి అడిగిందట నన్ను పెళ్లి చేసుకోమని. అడిగింది రాముడు నిరాకరించాడు. ఏకపత్ని వ్రతాన్ని సీత చాలునకు, నేను నిన్ను వివాహమాడను, వెళ్ళి లక్ష్మణస్వామిని అడుగు అని చెప్పింది. చెప్పి చిన్న పరిహాసం చేశాడట. లక్ష్మణస్వామి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన కూడా చిన్న పరిహాసం చేశాడట, రాముడి దగ్గరికి వెళ్ళు అని. శూర్పణఖకి కోపం వచ్చింది. సీతమ్మను చూసుకొని రాముడు పెళ్లి చేసుకోను అంటున్నాడు నన్ను, కాబట్టి సీతమ్మను మింగేస్తా అని తన రాక్షస బుద్ధి చూయించి సీతమ్మను మింగేయడానికని వస్తే లక్ష్మణ స్వామి ముక్కు చెవులు కోసి పంపించాడు ఇక్కడి నుండి. తను వెళ్ళి తన ఖరదూషణ రా ఖరదూషణాది రాక్షసులు ఎవరైతే ఉన్నారో సోదర వరుసలు అవుతారో వాళ్ళకి వెళ్ళి విషయాన్ని చెప్పింది. చెప్తే వాళ్ళు పరుగున ఇక్కడికి వచ్చి రాముడి మీదకి యుద్ధాన్ని ప్రకటించారు. నా సోదరుని ఇంత అవమానిస్తాడా లక్ష్మణుడు, రాముడు చూస్తూ ఊరుకుంటాడా అని యుద్ధాన్ని ప్రకటిస్తే రాముడు ఒక్కడే సీతమ్మను జాగ్రత్త పరిచి లక్ష్మణ స్వామిని జాగ్రత్తగా చూసుకోమని ఇక్కడే ఉంచి, ఈ లక్ష్మణ గుట్ట అని ఉంది అక్కడే జాగ్రత్త పరిచి రాముడు ఒక్కడే యుద్ధానికి బయలుదేరాడట. దుమ్ముగూడెం అని చెప్పుకుంటున్నాం మనం. ఆ దుమ్ముగూడెంలో ఆ విశాలమైన మైదానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులు కరదూషణాదులతో అటువైపు నుంచి వచ్చారు. రాముడు ఒక్కడే ఇటువైపు నుంచి వెళ్ళాడు. యుద్ధం జరిగింది చాలా భీకరంగా. ఒక ముహూర్తన్నర సమయంలో రాముడు ఒక్కడే పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడట. రాముడు ఆత్మస్వరూపంగా పద్నాలుగు వేల రూపాలుగా రూపాంతరం చెంది అందరినీ సంహరించాడు. అందువల్ల అక్కడ ఆత్మారాముడుగా ఆత్మారామ క్షేత్రం దుమ్ముగూడెంలో మనకు కనిపిస్తుంది. ముత్యాలమ్మ ముత్యాలమ్మ తల్లి గుడి వెనకాల ఉంటుంది ఆత్మారామ క్షేత్రం.
ఏ లేడీస్ కూడా వెళ్ళమంటున్నారు ఇది రాసుకోవడానికి.
వెళ్తే దర్శించండి. ఆ తర్వాత అక్కడి నుంచి
లేడీస్ లేడీస్ వచ్చేయండి అంటున్నారు. అదే ఇప్పుడు లాస్ట్ లాస్ట్లో.
మళ్ళీ తిరిగి వచ్చారు. ఆ తర్వాత ఆ ఖరదూషణాది రాక్షసులు చనిపోయారు. ఈ శూర్పణఖ రావణుడికి వెళ్ళి చెప్పింది విషయాన్ని, ఇట్లా మన రాక్షస సైన్యం అంతా చనిపోయింది, ఖరదూషణాది రాక్షసులను సోదరులను కూడా చంపేశాడు రాముడు, చాలా పరాక్రమవంతుల్లా కనిపిస్తున్నాడు. నువ్వు ఆయన పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడు కదా, నువ్వు రాముణ్ణి ఏమైనా చేయు, రాముణ్ణి నువ్వు ఏదైనా చేయాలి, నన్ను నన్ను అవమానించారని చెబితే రావణుడు రాముడి పరాక్రమాన్ని చూసి ఏమి చేయలేక, ఏమీ చేయలేని శక్తి అశక్తుడై ఏమి చేస్తే బాగుంటుంది అని ఆలోచించి సీతమ్మను అపహరిస్తారు, సీతమ్మను అపహరిస్తే రాముడు బాధపడతాడు, ఈ రకంగా అయినా అయినా సరే రాముడిని బాధ పెట్టొచ్చు అనుకొని సీతాపహరణ కోసమై ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ కథ మధ్యలో తెలుసుకుందాం. కళ్యాణం ప్రారంభం కాబోతుంది. అంత శ్రద్ధతో అందరూ కూడా ఈ కళ్యాణ ఉత్సవాన్ని తిలకించండి. జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ వేదశ్యామలలోచనే సంసారమోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరే సదాచార్య పురోగమై సర్వేశ్వరే రాధారే సంస్కృతాయాస్తు మంగళం. జయ రాజా రామచంద్ర భగవాన్ కే జై శ్రీరామ్. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం నమో బ్రహ్మణే నమో అస్మగ్నయే నమః పృథివ్యై నమః ఓషధేభ్యః
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి.
ఓం శాంతి శాంతి శాంతిః.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః
విషయమదేవ హితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శం మిత్రః శం వరుణః
భవత్వర్యమా
శం న ఇంద్రో బృహస్పతిః
విష్ణురుద్రమః.
నమో బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
ఋతం వదిష్యామి తన్నామవతు
సత్యం వదిష్యామి వక్తారమవతు అవతు వక్తారం.
అవతు మాం ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం తచ్చయ్యారారుణేమహే
తచ్చయ్యారారుణే గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దైవే స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
షణ్ణో అస్తు ద్విపదే.
పంచతష్పతే.
ఓం శాంతి శాంతి శాంతిః.
సహనాభవతు సహ వీర్యం కరవావహై
సహనో భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీ సీతారామ కళ్యాణ ప్రారంభ సమయే మంగళవాద్యం కుర్యాత్. మంగళవాద్యం కుర్యాత్. మంగళవాద్యం.
బ్రహ్మేవాం
పూర్వం ఇందిరా గృహమేధినం
పాంచరాత్ర ప్రవత్కారం వందే నారాయణం ప్రభుం.
విశ్వక్సేనం తథా తార్క్ష్యం భరద్వాజం కపింజవశిష్ట
వందే పాంచరాత్ర ప్రవర్తకాన్ కళ్యాణదం కౌశిక యజ్ఞబాలం కళానిధిం కాంచన శైలధీరం పంచాతనేత్రం కరుణాసముద్రం కళ్యాణరామం కలయామి చిత్తే. కస్తూరీ ఘనసార కుంకుమలచక్ష్మీ చందనాలంకృతం కందర్పాదిక సుందరం ఘననిభం కాకుత్సవం షద్భయం కళ్యాణాం పరవేష్టితం కమలయాయుక్తం కళావల్లభం కళ్యాణాచల కార్ముక ప్రియసఖం కళ్యాణ రామం భజే. దర్భే శ్వాసేన దర్భాన్ ధారయమానః పవిత్రపాణిః త్రిః ప్రాణానాయమ్య. ఓం పృథివ్యాః మేరో స్పృష్ట ఋషిః సుతలం ఛందః.
కూర్మో దేవత ఆసనే వినియోగః.
ఓం శ్రీ అనంతాసనాయ నమః.
పరమస్య పరబ్రహ్మర్షిః
పరమాత్మా దేవతా
శ్రీ గాయత్రీ ఛందః.
ప్రాణాయామే వినియోగః.
ఓం ఓం ఓం
శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీమహేశ్వరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్రీశ్వేతవారాహ కల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే
ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే మేరోర్దక్షిణ దిగ్భాగే
శ్రీరంగస్యోత్తరదిక్ప్రదేశే
గంగా గోదావర్యోర్మధ్యదేశే పర్ణశాల దివ్యక్షేత్రే తిరుకల్యాణ మండపే భగవద్భాగవతాచార్య సభా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే
దండకారణ్యే శ్రీమద్భాగవత విశ్వావసునామ సంవత్సరే వసంత ఋతౌ శుక్లపక్షే
ఉత్తరాయణే చైత్రమాసే శ్రీరామనవమ్యాం శుభతిథౌ శుభవాసరే శుభయోగే శుభకరణయే మంగుణ విశేషణ విశిష్టాయాం అస్య శ్రీర్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య పర్ణశాలా శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః కైంకర్య రూపం సంవత్సరోత్సవాఖ్యే కర్మణి నవాంధికధ్వజారోహణ కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆంధ్రిక తృతీయ దివసే ప్రాతఃకాలే ప్రాతరారాధనాంగం శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవం కరిష్యే ఇతి సంకల్ప్య అస్య యజమానస్య గోత్రోద్భవస్య.
భానువాసరే పునర్వసు నక్షత్రే అస్యాం శుభతిథౌ.